యోగక్షేమం వహామ్యహం. ఒక్కోసారి దేవుడు ఇంగ్లాండ్ నుండి కూడా వస్తాడు. కొన్నేళ్ల క్రితం మన దేశంలో ఉత్తర భారతదేశం ఒక ఆయుర్వేద వైద్యుడు ఉండేవారు. పేద డాక్టరు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనిషిని ఎలా జీవించమని చెప్పాడో ఖచ్చితంగా అలానే జీవిస్తూ ఉండేవాడు. ఒక రోజుకు తన భార్య కూతురు తనకు ఎంత డబ్బు అవసరమవుతుందో అంతే సంపాదించేవాడు. నన్ను నమ్మి అహంకారం వదిలి నాకు శరణాగతి చేసుకున్న వారి బాగోగులు నేనే చూసుకుంటాను. అనన్యాచింతయో మా యోగక్షేమం వహామ్యహం. తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకం. ఉదాహరణకు రోజుకు ఎనభై రూపాయలు కావాలి. ఎనిమిది మంది పేషెంట్లు వచ్చారు, ఎనభై రూపాయలు వచ్చింది, అంతే. తొమ్మిదో పేషెంట్ దగ్గర డబ్బు తీసుకోడు, ఉచితం. ఎప్పుడూ దైవ చింతనలో ఉండేవాడు. ప్రతి ఉదయం ఆయన భార్య ఆయనకు ఒక కాగితం మీద ఇంతకీ ఏమి కావాలనో రాసి ఇస్తుంది. దాన్ని తీసుకుని ఆసుపత్రికి వెళతాడు. ఆ వస్తువులకు ఎంత డబ్బు ఖర్చు అవుతుందో అంత డబ్బు ఫీజు రూపంలో రాగానే ఇక ఫీజు తీసుకోడు. రేపు ఎలా అనే ఆలోచన లేదు. ఈరోజు ఇచ్చిన పరమాత్మ రేపు పిసినారి అవుతాడా? వసుదేవమితి సర్వం. ఒకరోజు ఆసుపత్రి చిన్న గది ముందు ఒక కారు వచ్చి అడిగి ఆగింది. అందులోంచి ఒక వ్యక్తి డాక్టర్ దగ్గరకు వచ్చి నన్ను గుర్తుపట్టారా అని అడిగాడు. క్షమించాలి, లేదు అన్నాడు డాక్టరు. అప్పుడు ఆయన ఇలా చెప్పాడు, పదిహేనేళ్ల క్రితం ఒక రాత్రి ఈ ఊరి గుండా వెడుతున్న నేను ఇక్కడ కారు ఆగిపోతే కాసేపు ఆగాను. నా డ్రైవర్ కారు రిపేర్ చేస్తున్నాడు. అప్పుడు మీరు వచ్చి లోపలికి రండి అన్నారు. గదిలోకి వచ్చి కూర్చున్న నన్ను చూసి మీరు ఏదో దిగులు పడుతున్నారు, ఆరోగ్యం సరిగా లేదా అన్నారు. అప్పుడు మీ టేబుల్ దగ్గర సుమారుగా ఆరేళ్లు ఉండే ఒక చిన్న పాప మిమ్మల్ని నాన్న ఇక ఇంటికి వెళదాం రండి అని పిలిచింది. కాసేపు ఆగమ్మా, కారు వెళ్ళాక మనం ఇంటికి వెళదాం అన్నాడు. ఆ చక్కటి పాపను చూస్తూ ఇలా అన్నాను, నేను ఇంగ్లాండులో ఉంటాను, మాకు సంతానం లేదు. మా ఇంట్లో ఆడపాప ఉండాలని మాకు ఎంతో కోరిక, కానీ తీరలేదు. ఇప్పుడు ఈ పాపను చూస్తే నా బాధ గుర్తుకొచ్చింది అన్నాను. మీరు రెండు పొట్లాల ఔషధం తయారు చేసి మీరు మీ భార్య దీన్ని అరవై రోజుల పాటు ఒక్కో గుళిక చొప్పున తీసుకోండి అన్నారు. నేను వీటికి డబ్బు ఎంత చెల్లించాలి అని అడుగుతుంటే అప్పుడు మరో పేషెంట్ వచ్చి తన జబ్బు చెప్పి మీ దగ్గర మందు తీసుకుని వెళ్ళిపోతూ నా దగ్గరకు వచ్చి ఈరోజు కుటుంబం గడపడానికి ఎంత అవసరమో ఆ డబ్బు అందాక వారు ఇక డబ్బు తీసుకోరు అని అంటూ వెళ్ళిపోయాడు. కారు రిపేర్ అయింది. నేను మీకు ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయాను.
ఢిల్లీ వెళ్ళి అక్కడి నుండి ఇంగ్లాండ్కి వెళ్ళాం. ఇంగ్లాండ్ డాక్టర్లు మాకు సంతానం ఇక కలగదు అని చెప్పిన తర్వాత కూడా మీరంటే నాకు కలిగిన అపారమైన గౌరవం, వృత్తి పట్ల మీ అంకిత భావం, మీ వ్యక్తిత్వం చూశాక నమ్మకం కలిగి నేను రాధిక ఔషధం తీసుకున్నాం. ఇప్పుడు మాకు ఇద్దరు ఆడపిల్లలు పుత్తడి బొమ్మల్లా ఉంటారు. మీరు మాకు దేవుడితో సమానం. అప్పటి నుండి మీ రుణం ఎలా తీర్చుకోవాలా అని ఇద్దరం ఆలోచిస్తున్నాం. నాకు ఇక్కడ భారత్లో ఒక అక్కగారు ఉన్నారు. దురదృష్టం కొద్దీ ఆమె భర్త రోడ్డు ప్రమాదంలో మరణించారు. వాళ్లకు కూతురు. ఆమె పెళ్లి బాధ్యత నేనే తీసుకున్నాను. అప్పుడు నాకు పదిహేనేళ్ల క్రితం ఈ గదిలో నేను చూసిన మీ అమ్మాయి గుర్తుకొచ్చింది. ఆమె కూడా ఇప్పుడు పెళ్లి వయసుకు వచ్చి ఉంటుంది. ఆమె పెళ్లికి అయ్యే ఖర్చు మొత్తం మేమే భరిస్తాం. మాకు అవకాశం ఇవ్వండి. ఈ నెల ఇరవై నాలుగున మా అక్క కూతురి పెళ్ళి. మీ అమ్మాయి పెళ్ళికి ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలిపిన పద్ధతిలో లెక్క వేసి ఈ డబ్బు తెచ్చాను. మీరు డబ్బు కోసం ఎవరి దగ్గర అప్పు చేయకండి, నేనున్నాను. ఇది మీరు తీసుకోవాలి అంటూ ఒక కవర్లో పెద్ద మొత్తం డబ్బును టేబుల్ మీద పెట్టాడు. అప్పుడు ఆ డాక్టర్ తన జేబులో నుంచి ఈరోజు కుటుంబానికి ఏమి కావాలో తన భార్య ఆ రోజు ఉదయం రాసి ఇచ్చిన అవసరాల లిస్టును అతనికి చూపించాడు. అందులో చివరన ఇలా రాసి ఉంది: ఈ నెల ఇరవై రెండున మన అమ్మాయి పెళ్ళి. మన దగ్గర వంద రూపాయలు కూడా లేవు. ఆలోచించండి. చదివేవారికి అర్థమయ్యే ఉంటుంది. అనన్యాచింతయో మా యోగక్షేమం వహామ్యహం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.